ఉండని కావచ్చు. అయినా ఇవి పందిర్లా, పందిర్లలో వేసిన విందులా?
అయ్యా
ఇదంతయు ఇదంతయు సీతా స్వయంవరముకు అలంకరించినవే కావచ్చును.
ఆ చూస్తే తన్ను తలుపు తలుపు మెరుస్తుంది.
ఇవన్నీ నా రత్న కంబూలమునకు సరిగావన్నమాట.
పువ్వులు ఇవేమి నిన్నటి.
ఆహా, ఈమెయేనా ఆ సీత? ఏమి అందము, ఏమి చందము! ఈమెను మునుపెక్కడో ఎప్పుడో ఏదో విధంగా చూసినట్టు గోచరించుచున్నది. అయినా కానిము, ముందు శివశాపము నెత్తి తదుపరి విచారించదగాక. ఓరి జనకరాజా, నీకింత గర్వమా? ఒరే జనకరాజా, ఓరి రాజకులాదమా, ఓరి రాజకులాదమా, మతియు లేదో లేక గర్వించితివో, చార చార విచార మెరుంగవో, ఈ ధనుజునిచే చావంగ నెంచితివో, ఈ రీతి నన్ను మరుచుట నీకు పాడియ ధర్మమగునే. ఓరి జనకరాజా, అందరికీ స్వయంవర వర్తమానము పంపి నన్నేల మరచి ఉంటివి. నీ అవివేకమునకు ఏమందును? సరియే కానిము, ముందు ఈ శివశాపము నెత్తి తదుపరి విచారించదగాక.
ఏ సేవక, మన యాగము తెలుపు తిలకింప మునింద్రకోటి రారాజు ఇవాటి వచ్చి ఉన్నారు. సీతను శివత మన మనగూర్చులకు భూపతులా వచ్చి ఉన్నారు కదా, అందరు వచ్చారు కదా.
అందరూ వచ్చారు మహారాజా.
శాపమును ఎక్కువెట్టి శాపమును ఎక్కువెట్టి విజయము వడి వారికి సీతను ప్రకటముగా చిన్న పెద్దల కంచు భేదమెంచకుండా యతించుటెత్తురా కండ ప్రీతే.
రామచంద్ర మహారాజుకు.
ఏ సభాసాదులారా, నేను చెప్పేది వినుడు. ఎవరే కానీ ఈ ధనస్సును విరిచిన వారికి నా పుత్రిక నాకు సీతాదేవిని ఇచ్చి వివాహము గావించేదని. రండి రారాజులారా ఈ ధనసును, రండి రారాజులారా ఈ ధనసును, ఎత్తండి ధన్యులారా ఈ ధనసును, ఎత్తండి ధన్యులారా ఈ ధనసును, ఎండి ధనసును ఎత్తండి దండి భుజబలులు, రండి ఎత్తండి ఈ దండి దండి భుజబలులు, అందజాకి నా కూతురు నడిపించి పెళ్లి చేతురండి, ఎత్తండి ధన్యులారా ఈ ధనసును. ఏ రారాజులారా, ఎవరే కానీ ఈ ధనుసుని వీరికి కులమత భేదము లేకుండా, చిన్న పెద్ద భేదము లేకుండా నా కూతురు సీతాదేవిని ఇచ్చి వివాహము కాయించేదండు. రండి రారాజులారా, ఎవరే కానీ ఎత్తగలరు.
ఎవరైనా రావచ్చు. మా యొక్క తల్లి సీతాదేవిని శివధనుసును ఎక్కుపెట్టి విడిచిన వారికి సీతాదేవిని ఇచ్చి కళ్యాణం చేస్తాం. కులమత భేదములకు ఎవరు వచ్చినా బాధ లేదు. బొమ్మ రాంజయ్. హలో.
ఆహా, ఈ సభలోని వారొక్కరైనా లేచి ఈ శివశాపమును వంచగలరు కదా. ఇదే లంకాపుర అధ్యక్షుడనగు రావణ బ్రహ్మను వంచదేగాక. ఒరే జనకరాజా, పరీక్షించలావ నా బాహుబలము. నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివ నమో శివయ ఓం నమ శివ. ఔరా ఇది ఎంతటి ఆశ్చర్యము తలుసు మీరు కదా ఏమి చేతో, ఏమి చేతో. ఔరా ఇది ఎంతటి అన్యాయము తలుసు లేవరా ఏమి చేతో.
లేస్తలేదా? ఓయ్యా
ఆహా శంకర పాప భయంకర, ఏమి నాకీ అగ్ని పరీక్ష?
శంకరా ముఖ్యంకరా
సురగరుడోరగ కిన్నర కింపురుషులను గడగడలాడించిన వాడను ఈ చిన్న విల్లు లేకపోవడం ఇదే.
ఓయ్యా లేస్తలేదా?
అయినా మరోసారి ప్రయత్నించదుగాక.
అయినా అయినా ఓయ్యా ఇప్పటికైనా ఇద్దరు పోతుంది పోదంతా.
ఏ
అయినా మనకిచ్చేది ఎక్కడ? మళ్ళా మళ్ళా నేను ఇది
నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివయ ఓం నమ శివయ
నమ శివాయ ఓం నమ
నేను చెప్పలేదు. ఆ చెప్పు తినడం వల్ల క్షణంగా చూడాలి. ఇక్కడ ఖర్చులు ఎందుకు, ఇచ్చేది తీసుకునేందుకు. ఓ ఓయ్యా ఇగో ఇప్పటికైనా ఇగో జేబులో పెట్టి ఖర్చుల కోటలు ఇది తాగించి పోదంతా ఇచ్చేది.
ఏ సేవగా ఏం మాట్లాడుతున్నావు?
అయినా మనకి
ఆహా శంకర పాప భయంకర, ఎంత ప్రయత్నించగాని ఈ ధనసు లేవకున్నదేమి?
లేస్తుంది
వెండి కొండను కొనబోడిన గోరెను లేపిన వాడను, కానీ ఈ ధనసు లేవకున్నదేమి?
లేపినావు లేస్తుంది
శంకరా బాబాయ్య శంకరా, నేను మరోసారి ప్రయత్నించి చూసేదాకా.
మళ్ళీ లేస్తారా? ఓ అద్దాయ మూడోసారి అద్దు.
అయిపోయింది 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 అది.
అయినా మనకిచ్చే దగ్గర మనం లేపు. నేను దీనికి ఇది ఇంత తాగే పోదాం.
అబ్బబ్బాయి ధనసు ఎంత బడిగనున్నదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత వడిగనున్నదిరా.
అబ్బబ్బాయి ధనసు ఎంత బడిగనున్నదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత వడిగనున్నదిరా.
ఎంత లేవనెత్తిన రవ్వంత కదలకున్నదిరా,
ఎంత లేవనెత్తిన రవ్వంత కదలకున్నదిరా.
ఎంత లేవనెత్తిన రవ్వంత కదలకున్నదిరా.
ఎంత లేవనెత్తిన రవ్వంత కదలకున్నదిరా.
ఆహా శంకర పాప భయంకర, నా క్షాత్రము నా శౌర్యము ధవలాచలమే అవలీల లేవనెత్తిన ఈ లంకేశ్వరి బాహుబలము ఏమైనది?
ఏమో ఏడవేయింది
ఈ చిన్న విల్లు ఎత్తలేకపోవుటయా? ఏమైనా సరే మరొకసారి ప్రయత్నించి చూశాను.
మళ్ళా లేవా?
నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమో శివయ ఓం నమో శివాయ.
నమ శివాయ ఓం నమ
ఆహా శంకర, పాప భయంకర, ఏమీ నాకు ఈ అగ్ని పరీక్ష.
ఆ శంకరయ్య లేడు, బోళ్ళ శంకరయ్య ఏడ బోళ్ళ అమ్ముటానికి వేరే మనిషి పోతుంది. ఈడ ఇప్పటికైనా పోదంతా శరత్త కోట రావడం ఇద్దరికి
ఈ ధనసు లేవదు నేనేమి చేతురా, నా తరము కాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా. ఈ ధనసు లేవదు నేనేమి చేతురా, నా తరము కాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా. ఈ ధనసు లేవదు నేనేమి చేతురా, నా తరము కాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా. ఈ ధనసు లేవదు నేనేమి చేతురా, నా తరము కాదురా, ఇంత దండి శాపము నేనెందు చూడరా. స్వర్గలోకమునకే ఈ భారత సతికి, ఆ భారత సతికి క్షణక్షణాన జ్యోతిషము పనియుగట్టితే. స్వర్గలోకమునకే భారత సతికి, భారత సతికి క్షణక్షణాన జ్యోతిషము పనియుగట్టితే. స్వర్గలోకమునకేగి నారద సతికి, ఆ భారత సతికి క్షణక్షణాన జ్యోతిషము పనియుగట్టితే.
ఆగినావా?
నేను పూర్వ వినరా మేరు ధీరుడగనరా, ఈ ధరలో నా దండివాడ దశకంఠుడరా. ఈ ధరలో ఈ ధరలో నా దండివాడ దశకంఠుడరా. ఈ ధరలో నా దండివాడ దశకంఠుడరా. ధరణిలో పెంపొందిన ఈ గార పెళ్లిలో రాజలింగును వేడ, అతని లాలించి పోసినట్టి శంకరుడేరా. ధరణిలో వెలసిన ఈ గార పెళ్లిలో రాజలింగును వేడ, అతని లాలించి గోసినట్టి శంకరుడేరా. అతని లాలించి గోసినట్టి శంకరుడేరా. అతని లాలించి గోసినట్టి శంకరుడేరా. ఆహా శంకర, పాప భయంకర, నేనింత బలవంతుడనై ఉండి కూడా ఈ శివశాపమును నిశ్చయికున్నాను. నా భుజబలము ఏమైనది?
ఏడమైంది అంటే పోదంతా ఇజ్జత్ కీడే ఉందామా?
ఆహా సేవక, ఇక ఇక మనం ఇచ్చట ఉండినా లాభము లేదు, మనం వెళ్ళిపోదాము పదము.
కీడు ఉంటే మన ఇజ్జత్ పోతుంది. అయినా మనకి ఇజ్జత్ ఉంటే కదా. నేను నీదిక్కే నీది.
ఏ మూర్ఖుడా, నడు.